ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీవు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏం జరగడం లేదని చెప్పి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో దాని గురించి, అలాగే నీ కల నెరవేరడం లేదని చెప్పి బాధపడుతున్నావు కదా, నీ కల రేపటి రోజున తప్పకుండా నెరవేరబోతుందని చెప్పి బాబా అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం 24 గంటలో తగినటువంటి పరిష్కార మార్గాన్ని మీరు పొందాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేయండి. 9666306444. మీరు గురువుగారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. నాకున్నటువంటి సమస్యలను కూడా ఈ గురువుగారి ద్వారా నేను సమస్యల నుండి బయటపడటానికి మంచి పరిష్కారాన్ని పొందాను. మరి బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. చూడు బిడ్డ, నీ కల నెరవేరడం లేదని చెప్పి చాలా రోజుల నుండి బాధపడుతున్నావు కదా. ఏ కల అయితే నెరవేరడం లేదని చెప్పి దిగులు పడుతున్నావో, దేని గురించి అయితే నీ మనసులో ఒక ప్రశ్న ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి జవాబుని ఇవ్వబోతున్నాను. కాబట్టి కాస్త అంటే కాస్త మనసు పెట్టి మరీ విను. ఈరోజు నేను చెప్పేటటువంటి ప్రతి మాట కూడా నీ జీవితానికి చాలా ముఖ్యం కాబట్టే ఇంతగా చెప్తున్నాను. చూడు, ఎక్కువగా తల్లడిల్లిపోతూ ఉన్నావు కదా, అలాగే నీ మనసులో అంటే కేవలం నువ్వు ఏదైతే తెలుసుకోవాలో ఆ నిజాన్ని కూడా ఈరోజు నేను చెప్తాను. కేవలం నువ్వు మౌనంగా ఉండడం నేర్చుకో. అది నీ మనశ్శాంతికి తప్పకుండా దారి చూపిస్తుంది. నిన్ను ఎవరో మర్చిపోయారనో నువ్వు కూడా వాళ్ళను గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు కూడా వారి గురించి మర్చిపో. అది నీకు సంబంధించినటువంటి దగ్గర బంధువైనా లేదంటే ఇంకేదైనా జీవితంలో ప్రధానమైనటువంటి బంధమైనా కానీ వారు నిన్ను మర్చిపోయిన తర్వాత నువ్వు కూడా మర్చిపోవాలి కదా. ఎవరైనా కానీ నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినంత దూరంలో నువ్వు మరలా వారి కోసం పాకులాడుతూ ఉండడంలో అర్థం లేదు. కాబట్టి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అలాగే నిన్ను మర్చిపోయారు. మరి ఆ బంధం గురించి ఎందుకలా ఆలోచిస్తూ ఉన్నావు? ఇలా పిచ్చిదానిలా పిచ్చివాళ్ల మిగిలిపోతావా? నిన్ను మోసం చేసిన వారి గురించి నువ్వెందుకలా తలడిల్లిపోతావు? నువ్వు ఎవరినీ కూడా మోసం చేయలేదు కదా. నువ్వు చాలా నిజాయితీగా ఉన్నావు, నిజాయితీగా ప్రేమను పంచావు, నిజాయితీగా నీ మనసులో ఉన్నటువంటి మాటలను ఎదుటి వ్యక్తులకు చెప్తూ ఉన్నావు. అందరికీ కూడా సమానమైనటువంటి మంచి దారినే చూపించావు. నీ ద్వారా లబ్ధి పొందిన వారు ఇప్పుడు నిన్ను మర్చిపోయారు, నిన్ను దూరం పెట్టారు. మరి వారి గురించి నువ్వెందుకు ఆలోచించాలి? మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అలాగే ఉంటారని చెప్పి అనుకోకూడదు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మంచి వాళ్ళు ఉంటారని చెప్పి అనుకోకూడదు. మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు. అలాగే ఎవరిపై ఎక్కువగా ఆశలు పెట్టుకోకూడదు. నిన్ను నువ్వు నమ్ముకో.
అలాగే వేరే వాళ్ళ సమస్యల్లో నువ్వు తలదూర్చవద్దు. అది నీకు తల మీద ఎక్కి కూర్చుంటుంది. వేరే వాళ్ళ సమస్యల్లో నీ తలదూర్చావంటే ఆ సమస్యలు కూడా నీ తల మీద ఎక్కుతాయి. కాబట్టి వాళ్ళు నీ దగ్గరకు వస్తే వాళ్ళు నిన్ను ఎలా వదిలేస్తారనేది ఒక్కసారి గుర్తుపెట్టుకో. అంటే నీ దగ్గరకు వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి నిన్ను మభ్యపెట్టి అన్ని విషయాల్లోనూ కూడా నిన్ను అందలమెక్కిస్తారు. అలాంటప్పుడు నువ్వు వారిని ఏ విధంగా తీసుకోవాలా మాటలను అంటే నిజంగా వారు మంచి మాటలు చెప్తున్నారా, లేదంటే నేను ఏదైనా పొగడ్తలతో ముంచేసి వాళ్ళ అవసరాలను తీర్చుకుంటున్నారా, ఇలా ఒకటికి రెండుసార్లు ఆలోచించి వారితో మాట్లాడడం నేర్చుకొని ఎన్నోసార్లు చెప్పాను. కానీ అన్నీ కూడా నా సమస్యలే, అందరూ కూడా నా వాళ్లే అని చెప్పి అనుకుంటూ మోసపోతూ ఉన్నావు. ఈ విషయంలో నువ్వు చాలా తప్పులు చేస్తున్నావు. అందరూ కూడా నా వాళ్ళని చెప్పి అనుకోవడం మంచిదే, కానీ వారితో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలని చెప్పి మాత్రం నువ్వు తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు చూడు, నిండా మునిగాక కానీ అసలు రంగు ఏంటనేది తెలుసుకోలేకపోతున్నావు. ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడానికి చాలా రోజులు పట్టింది. అయితే వాళ్లే మరలా నీ జీవితంలోకి కావాలని చెప్పి అనుకుంటున్నావు చూడు, అది నీ మూర్ఖత్వం అవుతుంది. అంటే వాళ్ళ అసలు రంగు బయటపడిన తర్వాత కూడా వాళ్లే కావాలని చెప్పి ఎందుకు పాకులాడుతున్నావు? వాళ్ళు నీ నుండి దూరం అయిపోయారు, నిన్ను దూరం పెట్టారు, నిన్ను నానా రకాలుగా మాట్లాడారు, అవమానించారు. అయినా కూడా అదే బంధం కావాలని చెప్పి అనుకుంటున్నావంటే ఇక నిన్నేమనాలి? నిన్ను చూసి జాలిపడాలా లేదంటే కోప్పడాలా కూడా అర్థం కావడం లేదు. ఎవరైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారిని బాగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో వారికి తగినటువంటి సమాధానం నువ్వు అనుకున్నటువంటి కలతోనే నెరవేర్చుకుని ఆ తర్వాత వారికి సమాధానాన్ని చెప్పాలి. కాబట్టి అంతవరకైనా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. చూడు, అందరూ కూడా కొన్ని మాటలైతే నమ్ముతారు, కానీ ఎవరూ కూడా సహాయం చేయరు. నమ్మినట్లే ఉండి మనకు ధైర్యాన్ని అందించినట్లే ఉంటారు, కానీ మనతో ఎవరూ కూడా నడవరు. ఇదెందుకు చెప్తున్నానంటే నీ జీవితంలో ఇప్పుడు నా మాటలు ప్రతిదీ కూడా నీకు మరింత ఎక్కువగా బలాన్ని ఇస్తాయి. అది నాకు కూడా తెలుసు. కానీ నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉండడం వల్ల పోయినటువంటి బంధం తిరిగి రాదు. నిన్ను వదిలించుకున్నటువంటి వారు మరలా తిరిగిరారు. కానీ ప్రస్తుతం నీ దగ్గర ఏదైతే లేదని చెప్పి నిన్ను విడిచిపెట్టారో అదే నువ్వు సాధించాలి. అది నువ్వు సాధించిన తర్వాత మరలా వారు నీ దగ్గరకు వస్తారు, తప్పక వస్తారు. మరి అలాంటప్పుడు నువ్వు నీ లక్ష్యంతోనూ అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి విజయంతోనూ వారికి సమాధానం ఇవ్వాలంటే ఇలా నువ్వు కన్నీళ్లతో కాలం గడిపితే ఎలా చెప్పు? ఇలా సమయాన్ని వృధా చేసేస్తే ఎలా? సమయం మరలా మరలా రాదు, రోజులు మరలా మరలా రావు, అలా తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి సమయంలోనే మనం ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటే అక్కడే ఆగిపోతాం. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. నిన్నింకా ఎవరు పైకి లేపుతారు చెప్పు? నేనున్నాను కాబట్టి అన్ని రకాలుగా నా సందేశాలతోనో లేదంటే ఎవరైనా తెలిసిన వారితోనో కొన్ని నీకు ధైర్యమైనటువంటి మాటలను అందించి నిన్ను అన్ని రకాలుగా కూడా మామూలు మనిషిని చేయాలని చెప్పి చూస్తున్నాను. కానీ నువ్వేమో నా చెయ్యి విడిచిపెట్టావు. బాబా ఎందుకు ఇలా చేస్తున్నావని చెప్పి అంటున్నావు, కానీ బాబా ఏం చేసినా కూడా నీ మంచి కోసం చేస్తున్నాడని తెలుసుకోలేకపోతున్నావు.
చూడు, అన్ని విషయాలను కూడా పట్టించుకోవద్దు. కొన్ని కొన్ని విషయాలను పక్కన పెడితేనే నువ్వు మామూలు మనిషి అవుతావు. అయితే జీవితంలో జరిగేటటువంటి ప్రతి విషయం కూడా ఒక కారణం వల్లనే జరుగుతుందనే విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి ఈ ఒక్కటి గుర్తుంచుకో, నీకు అన్ని రకాలుగా కూడా నా తోడనేది లభిస్తుంది. చూడు, జీవితంలో ఎప్పుడూ కూడా నీ హృదయం అనేది మృదువుగా మాత్రమే ఉంచుకో. కఠినమైనటువంటి మాటల కన్నా మృదువైనటువంటి మాటలే ఎక్కువగా బలం కలిగిస్తాయి. కాబట్టి కఠినమైనటువంటి సమస్యల నుండి కూడా నువ్వు బయటపడాలంటే మృదువైనటువంటి మంచి ఆలోచనలతోనే నువ్వు బయటపడాలి. భగవంతుడు ఎప్పుడూ కూడా ప్రేమనే ఇష్టపడతాడు, అహంకారాన్ని కాదు. ఎవ్వరినీ కూడా తక్కువగా చూడవద్దు. ప్రతి మనిషిలో కూడా నా రూపం ఉందని చెప్పి తెలుసుకో. మంచి ఆలోచన, మృదువైనటువంటి హృదయం, భగవంతుడిపై నమ్మకం, ఇవే భక్తుడి యొక్క మూడు రత్నాలు. వీటిని నీలో నిలుపుకో. నీ జీవితం అంతా కూడా నా ఆశీర్వాదంతో నిండుగా నీ జీవితం మారుతుంది. నా భక్తి, అలాగే నా ప్రేమ, ఇవన్నీ కూడా నీలో ఉన్నాయని చెప్పి నాకు తెలుసు. నీవు నాపై ఎంత ప్రేమను పెంచుకున్నావో నీపై నేను కూడా అంతే ప్రేమను పెంచుకున్నాను. నీ వెనుక ఒకటి, నీ ముందు ఒకటి మాట్లాడేవారిని దూరంగా ఉండడం నువ్వు దూరంగా ఉంచడమే మంచిది. గౌరవం లేని చోట అక్కడ అస్సలు నిలబడవద్దు. చెప్పుడు మాటలు విని నిన్ను నిందించే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళవద్దు. వాళ్ళ గురించి ఆలోచించనవద్దు. నీ విజయమే వాళ్లకు నిజమైనటువంటి సమాధానం అవ్వాలి. అది కూడా రేపటితోనే మారాలి. కాబట్టే ఇంతగా నీకు మరీ మరీ చెబుతున్నాను. చూడు, ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని చెప్పి ఎక్కువగా బాధ పెడితే బంధాలు కూడా తెగిపోతాయి. కాబట్టే ఇప్పుడు నువ్వు చాలా రకాలుగా భరించావు, అన్ని రకాలుగా అన్ని బంధాలు కూడా కావాలనుకున్నావు. కానీ నువ్వొద్దని చెప్పి వెళ్ళిపోయిన వారి గురించి ఆలోచిస్తూ నువ్వు ఇలా మదన పడుతూ ఉండడం నాకు అస్సలు నచ్చలేదు. ఇకనైనా నువ్వు నిన్ను తెలుసుకో. నీకు నువ్వు తప్ప ఎవరూ లేరని చెప్పి ఈ ప్రపంచంలో తెలుసుకో. నువ్వు నువ్వుగా వచ్చావు, నువ్వు నువ్వుగా వెళ్ళిపోతావు. మధ్యలో పరిచయమైన వారందరూ కూడా కేవలం ఆటబొమ్మలే. ఈ ఆటబొమ్మల జీవితంలో నువ్వు ఎందుకు ఆ విధంగా నిన్ను మోసం చేసిన వారి గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నీకెదురయ్యే ప్రతి మనిషి కూడా ఏదో ఒక కారణంతో నీ జీవితంలోకి వస్తూ ఉంటాడు. ఎవరైనా నీకు ప్రేమ ఇస్తే అది దైవకృప అనుకో. ఎవరైనా బాధ పెడితే అది నీ సహనాన్ని పెంచేటటువంటి పరీక్ష అనుకో. ఎవరైనా నీకు దూరమైతే అది నీ మార్గం మార్చడానికి బాబా ఇచ్చేటటువంటి సూచన అనుకో. ఎప్పుడూ కూడా మనసును దిగులుగా ఉంచనివ్వవద్దు. నీ ప్రయాణం ఈ సాయితో నడుస్తుందని తెలుసుకో. నువ్వు చేసే ప్రతి మంచి పని అందరికీ కూడా నేరుగా చేరుకుంటుంది. కాబట్టి నా సంకల్పంతో ఈరోజు నుండి నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయ్యేలా చేస్తాను. నిన్ను బలంగా మారుస్తాను. జీవితంలో చాలా పరీక్షలు ఎదుర్కొన్నావు. కానీ ఆ పరీక్షల్లో నిన్ను ఒంటరిగా ఎప్పుడూ కూడా నేను విడిచింది లేదు. అవునా కాదా? నీ అడుగులు జారినా పట్టుకుంది నేనే. నీ హృదయం విరిగినా ముడిపెట్టింది నేనే. నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే నేను 1000 సార్లు నీ దగ్గరకు వచ్చాను. నేను నీకు అనేక రకాలుగా మార్గం చూపించాను. ఎప్పుడూ కూడా నీ వెనుక సిద్ధంగా ఉంటే ఉంటున్నాను. నువ్వు బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వచ్చినా, నువ్వేం చేస్తున్నా కూడా అన్ని రకాలుగా కూడా నీకు మార్గం చూపిస్తున్నాను. నమ్మకాన్ని నీ చేతిలో పట్టుకో. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. నిన్ను ఎలా నడిపిస్తానో చూడు. అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారందరికీ కూడా సరైనటువంటి సమాధానం నీ నోటితో, నీ విజయంతో తప్పక అందిస్తాను. జీవితం నీకు సులభంగా దొరకదు, కానీ అదే కష్టం నీ బలాన్ని తయారు చేస్తుంది. ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా నువ్వు నీ కలలను పట్టుకో. ఎందుకంటే ఈరోజు నిన్ను నవ్వించే వాళ్ళు రేపు నీ విజయానికి తప్పకుండా చప్పట్లు కొడతారు. పడిపోవడం అనేది అస్సలు ఓటమి కానే కాదు. లేచి నిలబడకపోవడం ఉంది చూడు, అంటే ఇప్పుడు నువ్వు చేస్తుందే అదే ఓటమంటే. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకో. ఈ రోజు నుండి నీకు అన్ని రకాలుగా మార్గం చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి ప్రతి మార్గం కూడా సునాయాసనంగా అది నీకు అందేలా చేస్తాను. మరలా చెప్తున్నాను, గుర్తుంచుకో. విలువలేని చోట మాట్లాడవద్దు, ప్రేమ లేని చోట ఆశపడనువద్దు, దూరం పెడుతున్న వారికి దగ్గర అస్సలు అవ్వవద్దు, నిర్లక్ష్యం చేసేవారి కోసం అస్సలు ఎదురు చూడవద్దు, భారం అనుకునే వాళ్లతో భావాలను అస్సలు పంచుకోవద్దు, మనది కాని దానిపై ఆశను అస్సలు పెంచుకోవద్దు. ఈ విషయాలను తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. అన్ని రకాలుగా నీకు విజయం వరిస్తుంది. నన్ను నమ్ము, సంతోషంగా ఉండు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.